Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కప్ అంత పెసరపప్పు అండ్ హాఫ్ కప్ వచ్చేసి రైస్ తీసుకున్నాను. సో పెసరపప్పు అండ్ రైస్ ఇవన్నీ రెండు కూడా మంచి మిక్స్ చేసుకొని ఒక టూ టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ ఆఫ్ కప్ కాబట్టి మనకి వన్ కప్ అవుతుంది. So one is to four. So నార్మల్గా మనం రైస్ పెట్టుకోవాలంటే వన్ is to two పెట్టుకుంటాం కదా. సో ఇక్కడ వన్ is to four లాగా అంటే వాటర్ వచ్చేసి మనము ఒక కప్పు బియ్యము మరియు పెసరపప్పు రెండు కలుపుకున్నది వేసుకుంటే నాలుగు లేదా ఐదు కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలి. అప్పుడు మనకి క్వాంటిటీ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇందులో వచ్చేసి ఒక నాలుగు నుంచి ఐదు మిరియాలు, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ అలాగే రుచికి తగ్గట్టు కొంచెము ఉప్పు అనేది వేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు అయితే మనము దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే వచ్చినాయండి. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సో జస్ట్ చూసాం కదండి, ఇక్కడైతే మనకి పెసరపప్పు అండ్ బియ్యం అయితే మంచిగా ఉడికిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి మిరియాలు అయితే కొంచెము రోట్లో జస్ట్ బరకగా అయితే దంచుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా దంచుకొని వేస్తే ఇంకా బాగుంటుంది. సో దాని తర్వాత ముందుగా మనము చూస పెట్టినాం కదండి, పాత్ర అయితే వేడైపోయింది. ఇందులో వచ్చేసి నెయ్యి, సో నెయ్యి అండ్ నూనె రెండు వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి కొంచెం నెయ్యి అయితే వేసాను అండ్ అలాగే నూనె కూడా వేసాను. ఈ నెయ్యి అండ్ నూనె వచ్చేసి రెండు కూడా వేడి అయిపోయినాక ఇందులో వచ్చేసి మనము కాజు, సో కాజు వచ్చేసి పోపు మిశ్రమంలో వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. సో కాజు వేసేసినాక అండ్ ఇక్కడ జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర అండ్ ముందుగా మనము దంచుకున్న మిరియాలు ఏవైతే ఉన్నాయో ఆ మిరియాలు కూడా వేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేయాలి. సో ఇలా ఫ్రై చేసినాక ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి మధ్యలో నుంచి చీల్చుకొని ఇవి కూడా మనం పోపులో వేసేసేయాలి. అండ్ అలాగే ఎండు మిరపకాయలు ఒక రెండు నుంచి మూడు ఎండు మిరపకాయలు అండ్ కరివేపాకు. సో ఇవన్నీ కూడా పోపులో వేసినాక కొంచెము కలర్ అనేది చేంజ్ అయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న పొంగలి ఏదైతే ఉందో ఈ పోపు మిశ్రమంలో అయితే పొంగల్లో కలిపేసి ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో పొంగలి అనేది కొంచెం లూజ్గా చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే అది చల్లారిన కొద్దీ కొంచెం గట్టి పడుతుంది కాబట్టి మీరు వాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి మనము చూసి వేసుకోండి. లైక్ ఫోర్ గ్లాసెస్ బదులు ఫైవ్ కూడా వేసుకున్న ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో చూసారు కదండి, ఎంతో రుచికరమైన పొంగల్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ అమ్మవారి నవరాత్రుల్లో పొంగలి కూడా ఒకరోజు చేసి పెట్టండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.